అంటే యేసు ప్రభు దగ్గర ఆమె పశ్చాత్తాప పడడానికి ఆమె వెనుకాడట్లేదు. యేసు ప్రభు దగ్గర తన స్థితిని ఒప్పుకోవడానికి వెనుకాడట్లేదు. యేసు ప్రభు దగ్గర తను తాను తగ్గించుకోవడానికి కూడా వెనుకాడట్లేదు. ఇంకా ఏంటంటే ఆమె దేవుని ముందు she is just so open before God. దేవుని ముందు చాలా యథార్థంగా ఉన్నట్లు కనబడుతుంది. చాలాసార్లు మన దేవుని దగ్గరకు వచ్చి ఒక మాస్క్ వేసుకొని వస్తామండి. చూడండి, మాస్కులు అంటే కరోనా రాకుండా వేసుకొని మాస్క్ అనట్లే. కొన్నిసార్లు మన లోపల ఎంత బాధ ఉన్నా ఒక హ్యాపీ మాస్క్ పెట్టుకొని తిరుగుతూ ఉంటాం కదా. ఈ మధ్య ఒక యాడ్ చూసాను టీవీలో, తలనొప్పిని దాచుకొని నవ్వుతూనే ఉండాలంట. చూసారా మీరు యాడ్? ఆయనకి తలనొప్పి వస్తూ ఉంటుంది కానీ ఆయన ఫేస్ ప్రింట్అవుట్ తీసుకొని దానిలో నవ్వుతూ ఉంటాడు, ఆ మాస్క్ పట్టుకొని తిరుగుతూ ఉంటాడు ఒక ఆయన. కానీ లాస్ట్కి ఎవరో చూసో ట్యాబ్లెట్ ఇస్తారు, తలనొప్పి వస్తే ట్యాబ్లెట్ వేసుకోండి తగ్గిపోద్దని. బాగా చేశారు యాడ్. కానీ చాలాసార్లు మనం నిత్య జీవితంలో, నిజ జీవితంలో మన లోపలున్న బాధలను, వేదనలను లోపల కప్పేసుకుంటూ we show off to the world, we display to the world as if we are the happiest and perfect people. అసలు నాకు ఏ బాధ లేదు, అసలు నాకు ఏ కష్టం లేదు, అసలు నాకు ఏ వేదన లేదు, నాకు అన్నీ బాగానే ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఎవ్వరు అక్కర్లేదు, నాకు దేవుడు కూడా అక్కర్లేదు అన్నట్లుగా ఒక మాస్క్ వేసుకొని మనం తిరిగేస్తూ ఉంటాం. ఈ స్త్రీ పాపాత్మురాలైన స్త్రీ, భయంకరమైన పాప జీవితంలో బ్రతికిన స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి she is pouring herself out in the presence of God. దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటుందండి. ఎవరేమనుకుంటారు, ఎవరు నన్ను చూస్తున్నారు, ఇలాంటివి ఏమీ ఆలోచించట్లేదు. కన్నీళ్ళు అలా దారగా కారుతూ ఉంటే కార్చేసింది. తల వెంట్రుకలతో, ఇప్పుడు తల వెంట్రుకలతో తుడిచేస్తే నా తలంతా తడిచిపోతుందని ఆలోచించట్లేదండి. మళ్ళీ నేను తల ఆర్చుకోవాలి ఇంటికి వెళ్ళాను ఆలోచించట్లా. యేసుక్రీస్తు ప్రభు బయటంతా తిరిగేసి వచ్చారు, ఆయన పాదాలకు ఎంత మురికుందో ఇప్పుడు అదంతా నా తల వెంట్రుకల కలకు అంటుకుంటుందని ఆలోచించట్లేదు. తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడిచేసింది. అంత మాత్రమే కాదు, ఆమె ఆయన పాదాలను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసిన 38వ వచనంలో చూస్తున్నాం. ఆమె ఆయన పాదములను ముద్దు పెట్టుకొని, అంటే she is just expressing her love towards God. దేవుని పట్ల తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. దేవుడు కూడా మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచాడంట. ఎట్లనగా మనం ఇంకను బలహీనులమై, భక్తిహీనులమై, పాపులమై ఉండగానే దేవుడు యుక్త కాలమున మన కొరకు చనిపోయాడు అనే మాట వాక్యంలో చూస్తున్నాం. దేవుడు మన ఎడల తన ప్రేమను వ్యక్తపరిచాడు. God expressed his love. అవునా కదండి? దేవుడు సీక్రెట్గా పెట్టుకున్నాడా తన ప్రేమని? దేవుడు తన కనికరాన్ని, జాలిని, తన మంచితనాన్ని సీక్రెట్గా పెట్టుకున్నాడా? చూపిస్తున్నాడా? చూపిస్తున్నాడు. కానీ చాలాసార్లు మనం లోపల పెట్టుకుంటాం, చూపించాం. దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చూపించాం, దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామని చూపించాం, దేవుని సన్నిధిలో మన పశ్చాత్తాపము మనం చూపించాం. అన్ని లోపలే పెట్టుకొని దేవునికి అంతా తెలుసులేని అనుకుంటాం. కాదండి, దేవుని ప్రజలంగా దేవుడు మన పట్ల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు కాబట్టి మనము కూడా ఆయన పట్ల మన ప్రేమను వెల్లడిపరచాలి. ఈమె ఎలా వెల్లడిపరుస్తుందంటే యేసయ్య యొక్క పాదాలు ముద్దు పెట్టుకొని ఆ పాదాలను అత్తరుతో, ఒక మాటలో చెప్పాలంటే ఆమె అభిషేకిస్తున్నట్లుగా మనం చూసాం. అయ్యా నీ పాదాలు బంగారు పాదాలయ్యా, నీ పాదాలు ఎంతో మందిని రక్షించడానికి తిరుగుతున్న పాదాలు, అపరంజి వంటి పాదాలు కలిగిన దేవుడు పరలోకం నుండి భూమి మీదకు నువ్వు అడుగు పెట్టావయ్యా, నీ పాదాలను ఈ అత్తరుతో నేను అభిషేకిస్తా ప్రభా, ఈ అత్తరును నీ పాదాలకు పూస్తానయ్యా అని ఒక మాటలో చెప్పాలంటే యేసయ్యను ఒక శ్రేష్టమైన విధానంలో ఈమె ఘనపరుస్తున్న స్త్రీగా చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తు ప్రభుని ఇన్వైట్ చేశాడో ఆ సీమోన్ అనే వ్యక్తి జాగ్రత్తగా చూస్తున్నాడండి. జాగ్రత్తగా చూసి అసలు ఈమె ఎవరు, ఈమెను ఎవరు పిలవలేదు, ఈమెను అసలు నేను ఇన్వైటే చేయలేదు, సైలెంట్గా మా ఇంట్లోకి వచ్చేసింది. యేసుక్రీస్తు ప్రభువు దగ్గర ఏడుస్తుంది, ఆయన పాదాలు తుడుస్తుంది, ఆయన పాదాలకు అత్తరు పూస్తుంది, ఇంత సన్నిహితంగా ఆయనతో ఉంటుంది. ఈమె ఒక భయంకరమైన పాపాత్మురాలు, అసలు యేసు ప్రభు ఈమెను ఎలా రానిచ్చాడు ఆయన దగ్గరకని మనసులో అనుకుంటున్నాడంట. చూడండి 39వ వచనం లూకా సువార్త 7వ అధ్యాయం. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముద్దు పెట్టుకొనిన ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకొనేను అనుకుంటున్నాడంట లోపల. కానీ యేసు ప్రభు సీమోను హృదయంలో ఏమనుకున్నాడో అది తెలుసుకున్నాడండి. హల్లెలూయా. కొన్నిసార్లు మనం ఎన్నో అనుకుంటాం కదండి, అనుకుంటాం, we think. ఏదో పడక మీద కూర్చొని ఏదో అనుకుంటాం, పడక మీద పడుకొని ఏదో అనుకుంటాం, నడుస్తూ ఏదో అనుకుంటాం, ఇక్కడికి వస్తూ కూడా ఏదో అనుకుని ఉండొచ్చు, ఇక్కడ కూర్చొని కూడా ఏదో అనుకుంటూ ఉండొచ్చు. అనుకుంటున్నవన్నీ కూడా దేవుడు తెలుసుకునేవాడు, గ్రహించేవాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఆ వ్యక్తి సీమోన్ అనే వ్యక్తి హృదయంలో ఏమనుకుంటున్నాడో యేసే గ్రహించి ఆ వ్యక్తితో సూటిగా ఒక సమాధానము చెప్తున్నాడు. యేసే చెప్పిన మాట చూడండి ఆ వ్యక్తితో. 44వ వచనం, ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లా నేను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో. ఏసే అంటున్నాడు, నీ ఇంటికి వచ్చానయ్యా, నువ్వు పిలిస్తే వచ్చాను, అన్ఇన్వైటెడ్ గెస్ట్గా నేను రాలేదే, ఆహ్వానించబడకుండా నేను రాలేదు, నువ్వు పిలిస్తే వచ్చాను. యూజువల్గా అతిథులకు ఇచ్చే చిన్న ఒక హాస్పిటాలిటీ ఏంటంటే, ఇంటికి రాగానే అతిథులకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు. ఈ రోజుల్లో ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే కరోనా కాలంలో ఏం చేసేవాళ్ళం? చేతులకి శానిటైజ్ చేసుకొని లోపల రండి, లేకపోతే బయట నిలబడండి అన్నట్లు చూసేవాళ్ళం కదా. సో ఆ కాలంలో యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తి ఇంటికి వెళ్తే ఈ వ్యక్తి ఆహ్వానించాడు, కానీ ఒక అతిథి మర్యాద కానీ, అతిథి సత్కారం కానీ, అతిథి గౌరవం కానీ చేయలేదు. చాలాసార్లు మనం కూడా మన హృదయంలోనికి యేసయ్యను ఆహ్వానిస్తాం, కానీ ఆయనను ట్రీట్ చేయాల్సినట్లుగా మనము ఆయనకి ఇవ్వవలసిన గౌరవము, ఆయనకి ఇవ్వవలసిన మర్యాద చాలాసార్లు ఇవ్వం. ఈ వ్యక్తి పిలిచాడు, ఎందుకు పిలిచాడంటే బహుశా సమాజంలో నేను ఎంత గొప్ప ఉన్నా చూడండి, యేసు ప్రభు నన్ను పిలవగానే మా ఇంటికి వచ్చేసాడని చెప్పుకోవడానికి పిలిచాడేమో. మొన్న ఈ మధ్య జాన్ వెస్లీ గారు ఒక దగ్గర మీటింగ్కి వెళ్ళారంట వాక్యం అందించడానికి. వాక్యం అందించడానికి వెళ్తే 11:30 12 అయిపోయిందంట, మీటింగ్ అయిపోయింది. అయిపోయాక ఇంకా భోజనం చేయలేదు దైవజనులు. అంతసేపు ఒక గంటన్నర సేపు వాక్యం చెప్తే ఎంత ఆకలి వేస్తుందండి. సరే ఎవరైతే ఆహ్వానించారో వారి ఇంటికి తీసుకువెళ్ళారంట. వాళ్ళందరూ ఫోటోలు దిగడంలో బిజీగా ఉన్నారు, కానీ ఎవరు భోజనం పెట్టట్లేదంటండి.
అందరూ ఫోటోలు దిగడం, వాళ్ళ బంధువులు పరిచయం చేయడం, ఇదిగోండి మా మామగారండి, మా అత్తగారండి, మా ఆవిడండి, మా ఫలానండి పిల్ల అని చెప్పడానికి బిజీ అయిపోయారు తప్ప, అయ్యో దైవజన్ని పిలిచామే భోజనం పెట్టలేదని కూడా ఎవరు ఆలోచించలేదంట. ఆఖరికి అక్కడ మంత్రి గారు దైవజనికి చేతిలో మరి భోజనం అంతా వడ్డించి ఇచ్చారంట. ఇంటికి వచ్చాక చెప్తే ఆశ్చర్యం అనిపించింది, నవ్వు కూడా వచ్చింది. కొన్నిసార్లు అతిథులు ఇంటికి వస్తే అతిథులు వచ్చిన ఆనందంలో ఏం చేయాలో కూడా మర్చిపోతాం కదండి. సో యేసుక్రీస్తు ప్రభును సీమోన్ అనే వ్యక్తి పిలిచాడు. He knows how important Jesus is. He knows how powerful Jesus is. యేసు ప్రభు సామాన్యుడు కాదని తెలుసు. యేసుక్రీస్తు ప్రభు ఎంత గొప్పవాడో తెలుసు. యేసు ప్రభు ఎంత సర్వశక్తిమంతుడో తెలుసు. ఆయనను బహుజన సమూహంలో ఎంత క్రేజీగా క్రౌడ్స్ ఫాలో అవుతున్నారో తెలుసు. కానీ ఇంటికి వచ్చాక ఆయనను ట్రీట్ చేయవలసినట్లుగా మాత్రం ఈ పరిసయ్యుడు ట్రీట్ చేయలేకపోయాడు. నువ్వు నా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇవ్వలేదు సీమోను, కానీ ఈమె వచ్చిన దగ్గర నుండి నా పాదాలను ఆమె కన్నీళ్లతో కడుగుతుంది. అంత మాత్రమే కాదు, యేసే చెప్పిన ఇంకొక మాట చూడండి, 44వ వచనం, నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదాలను ముద్దు పెట్టుకొనుట. యూదా సాంప్రదాయం ప్రకారం ఎవరైనా ఇంటికి బంధువులు వస్తే, లేకపోతే ఇంటికి ఆహ్వానించబడిన గెస్ట్స్ వస్తే వారికి ఒక హగ్ ఇచ్చి ఒక చక్కని విధానంలో వారిని ఆహ్వానిస్తూ ఉండేవారు. ఈ సీమోను అది కూడా చేయలేదంట. ఏసే అంటున్నాడు, నువ్వేది మిస్ అయ్యావో ఈమె అది చేస్తుంది, నువ్వేది మర్చిపోయావో ఈమె అది చేస్తుంది, నువ్వేది చేయాల్సినది చేయలేకపోయావో ఈమె యాక్చువల్గా చేయాల్సిన అవసరం లేదు, కానీ she still doing it. అంత మాత్రమే కాదు, 46వ వచనం, నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు. బహుశా maybe it was a hot day, ఒక భయంకరమైన మండు టెండలో యేసు ప్రభు ప్రయాణం చేసి వచ్చింటాడు సీమోన్ ఇంటికి. యేసు ప్రభుకు కొంచెం విశ్రాంతి ఉపశమనం కలుగునట్లుగా తలకు పెట్టుకోవడానికి నూనె ఇవ్వాల్సింది సీమోను, కానీ ఇవ్వలేదు. యేసే అంటున్నాడు, నువ్వు నా తలకి నూనె ఇవ్వలేదు, కానీ ఈమె నా పాదాలకు అత్తరు పూస్తుంది. 47వ వచనం, ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడెనో వాడు కొంచెముగా ప్రేమించునని. ఇప్పుడు యేసు ప్రభు ఒక మాటలో చెప్పాలంటే, ఆయనను ఆహ్వానించిన సీమోనును ఒకవైపు, ఆహ్వానించబడకుండా ఆ ప్రాంతానికి వచ్చిన పాపాత్మురాలైన స్త్రీని ఒకవైపు పెట్టి ఈయనను ఈమెను పోలుస్తున్నాడండి. అవునా కదా? ఆహ్వానించింది సీమోను, ఆహ్వానించబడని వ్యక్తి పాపాత్మురాలైన స్త్రీ. ఆహ్వానించిన వ్యక్తి యేసు ప్రభు కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు. ఆహ్వానించబడకుండా అక్కడికి వచ్చిన వ్యక్తి తన కన్నీళ్లతో యేసయ్య పాదాలు కడుగుతూ తన తల వెంట్రుకలతో తుడుస్తుంది. ఆహ్వానించిన వ్యక్తి యేసయ్యను ముద్దు పెట్టుకొని ఒక ఆప్యాయతతో యేసయ్యను ఇంటిలోకి ఆహ్వానించలేదు, కానీ ఈ స్త్రీ యేసయ్య యొక్క పాదాలు ముద్దు పెట్టుకుంటుంది. ఆహ్వానించిన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తలకు నూనెనివ్వలేదు, కానీ ఆహ్వానించని ఆహ్వానించబడని ఈ స్త్రీ విలువైన అత్తరును యేసయ్య పాదాలకు పూసి యేసయ్యను ఘనపరుస్తున్నట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు యేసయ్య సింపుల్గా ఆ సీమోన్ అనే వ్యక్తితో చెప్తున్న మాట ఏంటంటే, నీకంటే ఈ స్త్రీ నన్ను ఎక్కువగా ప్రేమించింది, నీకంటే ఎక్కువగా ఈ స్త్రీ నా మీద గౌరవాన్ని అభిమానాన్ని. దేవుడు మనం చేసే ప్రతిదీ చూస్తాడండి, ఖచ్చితంగా చూస్తాడు. మనుషులు చూసినా చూడకపోయినా.